And what about mesh surgery?
So ఈ యూరిన్ లీక్ అనే కండిషన్లో మనం మెష్ సర్జరీ చేస్తామండి. మెష్ అనేది నార్మల్ ఒక చిన్న వల లాంటిది. నార్మల్గా యూరిన్ లీక్ అనేది ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఈ మూత్రం సంచికి ముందు పక్క మూత్ర నాళం ఉంటుంది. ఈ నాళం డెలివరీ అప్పుడు కావచ్చు, ప్రెగ్నెన్సీ అప్పుడు కావచ్చు, మెనోపాజ్ వల్ల కావచ్చు, లేదా కొన్ని జెనెటిక్ డిసీజెస్లో కూడా దీని కింద ఉన్న ఫైబ్రస్ టిష్యూ ఏదైతే ఉంటుందో అది వీక్ అయిపోతుంది, అలాగే చినిగిపోవచ్చు. అలాంటప్పుడు ఈ మూత్రనాళం అనేది చాలా ఎక్కువగా మొబైల్ అయిపోతుంది, చాలా ఎక్కువ Moment ఉంటుంది.
Okay.
ఈ మూమెంట్ నార్మల్ వాళ్ళకి ఉండదు. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మట్టుకే ఇంత మూమెంట్ ఉన్నప్పుడు చిన్న ప్రెషర్ పైనుంచి వచ్చినా కూడా కొంచెం లీక్ అనేది గమనిస్తాం. సో కింద ఫైబ్రస్ టిష్యూని రీగెయిన్ చేపియాలి అని అంటే ఆల్టర్నేట్ ఆప్షన్ మనం ఒక మెష్ లాంటి దాన్ని కింద నుంచి పంపించడం. దీనికి పైనుంచి కోతలేమి ఉండవండి. కింద మనం ఎక్కడైతే డెలివరీ ద్వారం ఉంటుందో అక్కడి నుంచే చిన్న కోత పెట్టి దాని లోపలికి మెష్ పంపిస్తామన్నమాట. ఇది సపోర్ట్ టిష్యూ లాగా పనిచేస్తుంది. సో ఇది మూత్రనాళంని హోల్డ్ చేస్తుంది. ఒక ఆరు వారాల్లో ఫైబ్రోసిస్ అనేది జరుగుతుంది.
Okay.
So ఈ మెష్ అంతా ఫైబ్రోస్ అవుతుంది. మనం ఎట్లయితే హెర్నియాకి మెష్ పెడతామో ఇది కూడా సేమ్.
ఓకే.
సో దీన్ని మెష్ ప్రొసీజర్ అంటాం.
ఓకే.